అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. భూభారతికి ధరణికి తేడా ఏంటి? మళ్ళీ భూముల్ని సర్వే చేస్తారా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అనుకున్నట్లుగానే ధరణి స్థానంలో తెలంగాణ ప్రభుత్వం భూభారతి చట్టం తీసుకువచ్చింది. కొత్త చట్టంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించామని ప్రభుత్వం చెబుతుండగా, ధరణి రద్దుతో భూములు మోసాలు పెరుగుతాయని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అయితే చట్టం చేసినంత మాత్రాన సమస్యల్ని పరిష్కారం కావని, దాని నియమ నిబంధనలు బహిర్గతం అయితేనే ఏదైనా తెలుస్తుందని మాజీ జాయింట్ కలెక్టర్ అభిప్రాయపడ్డారు. ఇంతకీ కొత్తగా వచ్చిన చట్టం ఏం చెబుతుంది? ధరణికి భూభారతికి ఉన్న ప్రధాన తేడాలు ఏమిటి? తొలుత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో record of rights passbook act వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తి స్థాయి నిబంధనలను అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చింది. అప్పటి నుంచి కూడా అదే చట్టం అమల్లో ఉంది. రెండు వేల ఇరవై నవంబరు రెండున ధరణి చట్టంను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చింది. అప్పటి వరకు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా భూముల రిజిస్ట్రేషన్లు జరిగేవి. ఆ తర్వాత రెవెన్యూ రికార్డులలో దరఖాస్తు చేసుకుంటే మ్యూటేషన్ చేసేవారు. అన్ని రద్దు చేసి తహసీల్దార్లకే రిజిస్ట్రేషన్ బాధ్యతలు అప్పగించారు. ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టడం, భూ రికార్డులు తారుమారు చేయటం, భూమి యాజమాన్య హక్కులపై వివాదాలు, పేద రైతుల దరఖాస్తులతో ఇబ్బందులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు గత ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణి పోర్టల్ను ఎన్నో వివాదాలు చుట్టుముట్టాయి. ధరణి స్థానంలో ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిందే record of rights in land act రెండు వేల ఇరవై నాలుగు. దీన్నే భూభారతిగా పిలుస్తున్నారు. కొత్త చట్టంలో ఏమున్నాయంటే, కొత్త ఆర్ఓఆర్ చట్టంలో మొత్తం పంతొమ్మిది సెక్షన్లు ఉన్నాయి. ఈ చట్టం విధి విధానాలు ఖరారు చేసేందుకు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఐదుగురు సభ్యులతో కమిటీ వేసింది తెలంగాణ ప్రభుత్వం. పద్దెనిమిది రాష్ట్రాల్లో కమిటీ అధ్యయనం చేసి చట్టం తయారు చేసినట్టు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. భూభారతి బిల్లును ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఆమోదించి మూడు నెలల్లో మార్గదర్శకాలు విడుదల కానున్నాయని మంత్రి చెప్పారు. ఇరవై రెండు ఇరవై మూడు సార్లు డ్రాఫ్ట్లు మారుస్తూ చట్టాన్ని రూపొందించాం. సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా చట్టాన్ని తీసుకురావాలని భావించాం. అందుకే ఆలస్యం అయ్యింది. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైను పూర్తిగా రద్దు చేసి కొత్తగా భూభారతి చట్టం తీసుకువచ్చాం అని చెప్పారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ధరణిలో పోల్చితే భూభారతి చట్టంలో మార్పులు చేసిన తహసీల్దార్లకే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసి అధికారాలు యథావిధిగా ఉంచింది.
క్లియర్ టైటిల్ ఉంటే ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ చేస్తారు. ధరణిలో ముప్పై మూడు మోడళ్లు ఉండేవి. ఇప్పుడు వాటి స్థానంలో ఆరు మోడళ్లకు తీసుకువచ్చారు. గతంలో ఒక మ్యూడ్యూల్ బదులు మరో మ్యూడ్యూల్లో దరఖాస్తు చేసుకుంటే ప్రతిసారి రైతులు పన్నెండు వందల కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ అవసరం ఉండదని ప్రభుత్వం చెబుతుంది. అయితే తెలంగాణలో వివిధ రకాల భూములు ఉండటంతో ఆ మ్యూడ్యూళ్లు ఎంతవరకు సరిపోతాయన్న దానిపై రెవెన్యూ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. భూముల దరఖాస్తు స్థితిగతులు తెలుసుకునేందుకు ఎస్ఎంఎస్ వ్యవస్థ అందుబాటులోకి రానుంది. వ్యవసాయ భూములు పూర్తి సమాచారం నమోదు చేస్తారు. ధరణి రాక మునుపు భూ యజమాని పేరు, ఖాతా నెంబరు, సర్వే నెంబరు, అనుభవదారు లేదా పట్టాదారు పేర్లు, భూమి స్వరూపం, విస్తీర్ణం ఇలా ముప్పై రెండు కాలమ్స్తో పహాణి తిరిగి తీసుకువస్తుంది ప్రభుత్వం. తహసీల్దారుల స్థాయిలో భూ సమస్య పరిష్కారం కాకపోతే ఆపై ఆర్డీఓ అక్కడి నుంచి కలెక్టర్కు దరఖాస్తు చేసుకునే వీలుంటుంది. కలెక్టర్ దగ్గర కూడా న్యాయం జరగలేదనుకుంటే ఆ ఉత్తర్వులపై ముప్పై రోజుల్లో భూ పరిపాలన ట్రిబ్యునల్కు వెళ్లే వీలుంటుంది. న్యాయపరమైన చిక్కుల కోసం ల్యాండ్ ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. భూ పరిపాలన ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయనుంది. రైతులకు ఉచితంగా న్యాయ సలహాలు ఇచ్చేందుకు మండల స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ రానుంది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన భూమి పైళ్లు పక్షాలలో సమస్యలు గుర్తించిన లేదా పార్ట్ బి కింద ఉన్న పద్దెనిమిది పాయింట్ ఇరవై ఆరు లక్షల ఎకరాల స్వరూపంతో సంబంధం లేకుండా భూములకు హక్కులు జారీ చేస్తారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు ముందు జరిగిన సాదా బైనామాలకు కొనుగోళ్లు క్రమబద్ధీకరణ చేస్తారు. ఆర్ఓఆర్ చట్టం సెక్షన్ ఆరు ఒకటి ప్రకారం ఆర్డీఓ స్థాయిలో విచారణ చేసి క్రమబద్ధీకరిస్తారు. ఏళ్ల తరబడి నివాస స్థలాలపై హక్కులు లేని గ్రామ కంఠం భూములకు పాస్ పుస్తకాలు జారీ చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. వీలునామా లేని ఆస్తుల విషయంలో యాజమాన్య హక్కులు ఏకకాల రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ రద్దు చేసింది. ఇక నుంచి మ్యూటేషన్ చేయాలంటే వారసులందరూ కలిసి సంయుక్త వివరణ ఇవ్వాలి. అప్పుడు కుటుంబంలోని అందరి తహసీల్దారులు నోటీసులు జారీ చేసి విచారణ చేస్తారు. ఆ తర్వాత మ్యూటేషన్ పూర్తి చేస్తారు. మోసపూరితంగా పట్టాదారు పాస్ పుస్తకం తయారు చేస్తే రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంటుంది. ధరణిలో ఈ అవకాశం ఉండేది కాదు. తహసీల్దారులను విధుల నుంచి తొలగించడం లేదా దానిపై క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు కలెక్టర్ కొత్త చట్టం అధికారం కల్పిస్తుంది. భూభారతి చట్టంలో ప్రధానంగా ప్రస్తావించిన అంశం భూధార్. భారత పౌరులకు భారత్ ఆధార్ ఎలా ఉందో అదే తరహాలో భూములకు భూధార్ తీసుకువస్తామని కొత్త చట్టంలో ప్రభుత్వం ప్రకటించింది. అదే విషయం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లోనూ ఉంది. ప్రతి భూకమ్మతానికి ప్రత్యేక కార్డు సంఖ్య జారీ చేస్తారు. అయితే భూముల సర్వే జరగకుండా భూధార్ కార్డు జారీ చేస్తే యాజమాన్య హక్కులపై వివాదం తలెత్తే అవకాశం ఉందని రెవెన్యూ నిపుణులు చెబుతున్నారు. అయితే ప్రస్తుత రికార్డు ప్రకారం తాత్కాలిక పూర్తి స్థాయి సర్వే తర్వాత శాశ్వతంగా భూధార్ రికార్డులు భూధార్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. దీని ప్రకారం మరోసారి తెలంగాణలో వివిధ దశల్లో భూముల సర్వే జరిగే వీలుందని రెవెన్యూ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భూధార్ ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. కాకపోతే ఇది క్షేత్రస్థాయిలో ఏ విధంగా అమలు చేస్తారనే విషయంపై సందిగ్ధత ఉంది.
తెలంగాణలో చాలా వరకు పట్టా భూములకు బై నంబర్లు ఉంటాయా? అవి వందల సంఖ్యలో ఉంటాయి. వాటన్నిటిని గుర్తించాలంటే సమగ్ర భూ సర్వే చేయాలి. అలా చేయడానికి లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తే వీలుంది. ప్రతి భూమికి మ్యాప్ పెడతామని చెబుతున్నారు. అది కూడా ప్రాక్టికల్గా సాధ్యం అవుతుందా అనేది అనుమానమే. మొత్తం భూభారతి చట్టం పరిశీలిస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన చట్టం, దానికి అనుబంధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తీసుకువచ్చిన నిబంధనలకు సాంకేతికంగా అప్డేట్ చేస్తే సరిపోయేదని, కొత్తగా చట్టం చేయాల్సిన అవసరం ఉండేది కాదని పొద్దార్ భూ వివాదంపై అభ్యంతరాలు ఏమిటి? చట్టాన్ని తీసుకువచ్చినట్టుగా ప్రభుత్వం చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధ్యయనం సరిగ్గా జరగలేదని ప్రతిపక్షం అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. పహాణీలు రాయటం మొదలు పెడితే మళ్లీ పాత వ్యవస్థ వస్తుంది. భూముల రికార్డులు సరిగా చేయడంతో రేట్లు బాగా పెరిగాయి. ధరణి రద్దుతో రైతులు తీవ్రంగా నష్టపోతారు. ధరణి వచ్చాక భూ మోసాలు తగ్గాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువస్తున్న చట్టంతో మళ్లీ పెరిగే అవకాశం ఉంది అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. ట్రిబ్యునల్లో ఎవరెవరు ఉంటారనే విషయంపై స్పష్టత లేదు. భూభారతి చట్టంలో ఆర్ఓఆర్ సంబంధించిన అంశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి తప్ప భూముల జాబితాపై స్పష్టత లేదు. ధరణిలో పదహారు రకాల సమస్యలకు పరిష్కారం చూపిస్తామని చెబుతున్నారు, కానీ ఏ విధంగా చూపుతారనేది చెప్పడం లేదు.